బాలుని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్న ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే మీనాని ఓదారుస్తూ ఉంటాడు. ఏంటి మీనా, ఎందుకు ఏడుస్తున్నావు? పూల కొట్టుని కార్పొరేషన్ వాళ్లే కదా తీసుకువెళ్ళింది, నువ్వేమీ బాధపడకు అని అంటూ ఉంటాడు. మీరు ఎంతో కష్టపడి నేను ఒక మంచి స్థాయికి ఉండాలని, అందరిలో నేను తలెత్తుకు తిరగాలని మీరు నాకు పూల కొట్టుని కొనిచ్చారు. కానీ ఈరోజు నా దురదృష్టం ఏంటో ఆ పూల కొట్టు కూడా పోయింది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇక ఇంట్లో వంట పని చేసుకుంటూ అత్తయ్య తిట్టే తిట్లు తింటూ అలా బ్రతకాల్సిందే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే, చూడు మీనా, మనిషి అన్నాక కష్టాలు సుఖాలు అన్నీ కామనే. అలాగని మనం ముందుకు వెళ్లకుండా ఎలా ఉండిపోతాం చెప్పు. చిన్నప్పుడు నన్ను మా అమ్మ మా నాన్నమ్మ దగ్గర వదిలేసింది, తరువాత జైలుకి పంపించింది. నేను ఇంటికి రావడానికి పెద్ద యుద్ధమే చేశాను. ఇంటికైతే వచ్చాను కానీ మా అమ్మ మాత్రం నన్ను కొడుకుగా ఒప్పుకోలేదు. ఏ రోజు కూడా ప్రేమగా చూడలేదు. మా నానమ్మ ఒక మాట చెప్తూ ఉండేది, కెరటం ఉవ్వెత్తున ఎగిరి తీరాన్ని తాకేది, తర్వాత సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయేది. అలాగని ఆ తీరం మళ్ళీ సైలెంట్గా ఉండిపోదు కదా, మళ్ళీ ఉవ్వెత్తున పైకి ఎగిరి తీరాన్ని తాకుతుంది. అలాగే మనం తీరం లాంటి వాళ్ళమే. ముందు మనం కెరటంలా ఎగిరి పడతాం, తర్వాత ఇలాంటివి ఒడిదుడుకులు ఎదురైనప్పుడు సైలెంట్ అయిపోతాము. అలాగని ఊరుకుంటామా? మళ్ళీ కెరటంలా పైకి లేచి అల్లాడించాలి. అలాగే జీవితం కూడా ఇక్కడితో కూడా నీకు అయిపోలేదు, నేనున్నాను కదా, నీ కష్టంలో బాగానే నేనవుతా, నీకు ఏ కష్టాన్ని రానికుండా నేను చూసుకుంటా, నువ్వు భోజనం చెయ్యి అని భోజనం తినిపిస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు తన మీద చూపిస్తున్న ప్రేమని చూసి మీనా అయితే ఎంతో మురిసిపోతూ ఉంటుంది, ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఉదయం అవుతుంది. ప్రభావతి ఇక బయటికి వచ్చి గదిలో నుంచి, ఏంటి పూల వాసన రావటం లేదు, పాలు వాసన కూడా రావటం లేదు, ఈ మీనా ఎక్కడికి వెళ్ళింది? ఏ మీనా, మీనా అని గట్టిగా పిలుస్తుంది. అప్పుడే రోహిణి, మనోజ్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రోహిణిని ప్రభావతి మీనా ఎక్కడుంది అని అడుగుతూ ఉంటే, ఏమో అత్తయ్య, నేను మీనా గురించే ఎదురు చూస్తున్నాను, ఉదయం నుంచి తను మాకు కూడా కాఫీ ఇవ్వలేదు అని రోహిణి అంటుంది. ఏంటి మీకు కూడా కాఫీ ఇవ్వలేదా? అయినా ఇప్పుడు పూలు అమ్ముకోవడానికి లేదు, పూలు తెచ్చుకోవడానికి లేదు, ఏ పని పాటు లేకుండా ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే పైనుంచి టెర్రస్ నుంచి కిందకి దిగి వస్తూ ఉంటుంది. అప్పుడే అది చూసి అడుగుతూ ఉంటుంది, ఏంటి పైనుంచి వస్తున్న మహారాణిలాగా అని అంటూ ఉంటే, రాత్రి టెర్రస్ మీదే పడుకున్నాం అత్తయ్య, నిద్ర పట్టలేదు, అందుకే లేటుగా లేచాను అని అంటూ ఉంటుంది మీనా. లేటుగా లెగిస్తే మాకు ఎవరు కూడా కాఫీ కూడా ఇవ్వలేదు, మాకన్నా కాఫీ ఇచ్చే దిక్కు కూడా లేదు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటత్తయ్య ఒక రోజుకి కాఫీ పెట్టుకోలేరా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఏంటి కాఫీ పెట్టుకునేది, నిన్నటి నుంచి ఇంటి పని అంతా కూడా అలాగే ఉండిపోయింది, ఇల్లు ఊడవలేదు, ఎక్కడి గిన్నెలు అక్కడే ఉన్నాయి, ఏదో పెద్ద నీకే సమస్య వచ్చినట్టు చెప్తున్నావు, తుఫాను వచ్చి కొట్టుకుపోయినట్టు పూల కొట్టు కొట్టుకుపోయింది, ఇక నువ్వు వంటింట్లోనే ఉండు, వంట పని చేస్తూ బ్రతుకు, ఇక నీ బ్రతుకంతే అని అంటూ తిడుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య కాఫీ పెట్టుకోలేరా, లేకపోతే రోహిణి తన భర్తకి కాఫీ పెట్టివ్వలేదా, రోహిణి ఏమన్నా పైనుంచి ఊడిపడిందా అని అంటూ మీనా కూడా సమాధానం చెప్తూ ఉంటుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావేంటి అని ప్రభావతి రోహిణిని అన్న మాటలు నీకు తగదు, రోహిణి కోటీశ్వరాలు అని రోహిణిని వెనకేసుకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే వస్తాడు. బాలు వచ్చి ఏంటి మీనా ఏమైంది, ఎందుకు ఈవిడ గారు అరుస్తుంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏం లేదులేండి వదిలేయండి అని అంటూ ఉంటుంది మీనా. చెప్పు మీనా ఎందుకు ఏమైంది అని అంటూ ఉంటే, ఉదయం లేచి కాఫీ ఇవ్వలేదు అదే అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు అడిగే పద్ధతి ఎలా ఉందో నాకు అర్థమవుతుందిలే, అయినా నీ పెద్ద కోడలుంది, డబ్బు డమ్ముంది, వీళ్ళని కాఫీ పెట్టమనొచ్చు కదా అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఈ గుడి దగ్గర అడుక్కునేవాడికి నా భార్య కాఫీ పెట్టివ్వాలా, వాడి భార్య కాఫీ పెట్టుకుని ఇవ్వచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని వాళ్ళిద్దరూ కోటీశ్వరుల నుంచి వచ్చారు. పార్లర్కి వెళ్ళాలి రోహిణి, అలాగే డబ్బింగ్ చెప్పడానికి శృతి వెళ్తుంది. నీ భార్య ఇంట్లో ఖాళీగానే కూర్చుంటుంది కదా, అయినా నీ భార్య పూలమ్ముకునే ఇంటి నుంచి వచ్చింది, తనకి పనులన్నీ అలవాటు, వాళ్ళకి పనులు చేస్తారు తప్ప ఈ పనులు ఎప్పుడూ కూడా అలవాటు లేదు అని అంటూ ఉంటే, అయినా పుట్టింటి కాడి నుంచి ఇదేం తీసుకొచ్చింది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మరి మీరేం తీసుకొచ్చారు అత్తయ్య పుట్టింటి కాడి నుంచి అని తిరిగి మీనా అడుగుతుంది. అప్పుడే నన్నే పుట్టింటి కాడి నుంచి ఏం తీసుకొచ్చారని అడుగుతున్నావా అని ప్రభావతి అడగంగానే తను అడిగిన దాంట్లో తప్పేముంది, మరి నీ పెద్ద కోడలు కోటీశ్వర్లాలు అంటున్నావు కదా, కోట్లు తీసుకొచ్చి తన భర్త చేత గుడి దగ్గర అడుక్కోమని చెప్పిందా, లేకపోతే నువ్వు గుడి దగ్గర అడుక్కునేవాడివి నీకు కాఫీ పెట్టడం ఏంటి అని వాణ్ణి విసుక్కుందా అని అంటూ చెప్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే, బాబు నీకు నమస్కారం, మా కాఫీ ఏదో మేమే తాగుతాము, పదం మనోజ్, ఈ గొడవ మనకెందుకు, మనం బయటికి వెళ్ళి కాఫీ తాగొద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి.
ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? వీడికి లేనిపోని అన్నీ ఎక్కించి నా కొడుకు కోడలు బయటికి వెళ్ళి కాఫీ తాగేలా చేశావు అని అంటూ ప్రభావతి తిడుతూ ఉంటుంది. నా భార్య పనులే చేయదు, ఏం చేస్తావు నువ్వు? ముగ్గురు కూడా డబ్బులు వేసుకొని ఒక పని మనిషిని పెడతాను, ఆ పని మనిషి పనులన్నీ చేస్తుంది అని అంటూ ఉంటే, ఏంట్రా ఏదో నీ భార్య ఒకదే పనులు చేసినట్టు అంటున్నావు? ఇది రాకముందు నేను పనులు చేసుకోలేదా? నేను కుటుంబాన్ని చూసుకోలేదా? వాకింగ్కి వెళ్ళిన మా ఆయన వస్తారు, ఆయన్ని కూడా కాఫీ పెట్టుకొని తాగమని చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని, అత్తయ్య మీరేమీ అంత సాహసం చెయ్యొద్దులేండి అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి నువ్వే కాఫీ పెట్టి మా నాన్నకి ఇవ్వవా? మా నాన్న పెట్టుకోమనేదానివా? అంటే ఎవరు కాఫీని వాళ్ళే పెట్టుకోమని చెప్పేదానివా? మరి నువ్వు చేసావంటున్నావేంటి పనులు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు మాటలకి మీనా అయితే, నా బతుకింతేనండి, ఇక నా పరిస్థితి వంటింటికి అంకితం, నేనే వంట చేస్తాను, పని చేస్తాను, ఇక ఈవిడితో గొడవ అనవసరం, ఎందుకంటే అర్థం చేసుకొని మనుషులు వీరు, అందుకని మనకి ఎందుకు వచ్చింది? అయినా నేను పూలమ్ముకునే ఇంట్లో నుంచి వచ్చిందాన్ని, నాకన్నీ అలవాటే కదా, ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటూ మీనా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా మీనా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుని ప్రభావతి అంటూ ఉంటుంది, ఏంట్రా నీ భార్య పని చేస్తుందని తెగ నీలుగుతున్నావు, ఇక నీ భార్య వంటింటి కుందేలే అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత బాలు తన ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తాడు. బాలు డల్గా ఉండడం చూసి రాజేష్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఏమైంది అని అడుగుతూ ఉంటే, కార్పొరేషన్ వాళ్ళు మీనా పూల కొట్టు పర్మిషన్ లేదని తీసుకువెళ్ళిపోయారా, మీనా చాలా బాధపడుతుంది, మళ్ళీ మా అమ్మ మీనాని టార్చర్ చేయడం మొదలుపెట్టింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే అదేంట్రా అలా జరిగింది? మీనా పూలు అమ్మే కదా నీకు కారు కొనిచ్చింది, పాపం ఇప్పుడు ఏం చేద్దాంరా, లేకపోతే మార్కెట్లో ఎక్కడైనా పూల బండి పెట్టించు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే, లేదురా మార్కెట్లో అంత డిమాండ్ ఉండదు, మా వీధిలో అయితే మీనాకి చాలామంది కస్టమర్లు ఉన్నారు పూలు కొనేవాళ్ళు అని చెప్తూ అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో ఇక పక్కనే ఉన్న ఒక డ్రైవర్కి వాళ్ళ ఆవిడ ఫోన్ చేస్తుంది. ఏవండి ఆర్డర్ పెట్టిన సరుకులు ఇంకా రాలేదండి అని అంటూ ఉంటే, నీకు ఇదే పని అయిపోయింది, సరుకులు కూడా ఎవరు ఆర్డర్ పెట్టమన్నారు, తీసుకువెళ్ళి నువ్వు తీసుకొచ్చుకోవడానికి వెళ్ళి నీకు బాగా బద్ధకం ఎక్కువైపోయింది అంటూ ఫోను పెట్టేస్తాడు. ఏంట్రా ఇంట్లో ఏమన్నా గొడవ అని అడుగుతూ ఉంటే, అవునరా మా ఆవిడ అన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేయడం మొదలు పెడుతుంది అని అంటూ ఉంటాడు. అవునరా, ఈ మధ్య జనానికి బద్ధకం ఎక్కువైపోయిందో లేకపోతే ఇలాంటి వ్యాపారాలు ఎక్కువైపోయాయో కానీ అందరూ ఆన్లైన్లోనే ఇంటికి వస్తువులు తెప్పించుకుంటున్నారు అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, రే నాకు ఒక ఐడియా వచ్చిందిరా, మీనాకి ఇలాగే ఇంటింటికి వెళ్ళి పూలు అమ్ముకునే మనం అవకాశం కల్పిస్తే ఇంటికే ఇచ్చేలాగా అవకాశంగా ఉంటుంది కదా అని అంటూ ఉంటే, ఐడియా బాగుందిరా, కానీ దానికి ఒక బండి కావాలి కదా అని అంటూ ఉంటాడు రాజేష్. బండే ముందురా, కొనేస్తాను, నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి, అలాగే ఈఎంఐ ద్వారా నేను కడుతూ మీనాకి ఏదో ఒక ఆధారం చూపిస్తానురా, మీనాని అందరి ముందు తక్కువ అంచనా వేయలేను, తక్కువగా చూసేలా చూడను అని అంటూ ఉంటాడు. మరి ఆ బండి ఎవరు కొట్టేశారో కనిపెడితే బాగుంటుందేమో కదరా అని అంటూ ఉంటే, లేదురా, ఆ బండి ఎవరైతే అక్కడి నుంచి తీయించారో, ఎవరైతే ఆనందంగా ఉన్నారో వాళ్ళు కళ్ళు పగిలిపోయేలాగా నేను నా మీనాకి మళ్ళీ అవకాశం కల్పించి తీరుతాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది, ఒకవేళ డబ్బులు ఏమన్నా తక్కువైతే చెప్పు, నా దగ్గర నీకు ఇవ్వాల్సిన 10,000 ఉన్నాయి, అవి ఇస్తాను అని రాజేష్ అయితే అంటాడు. అప్పుడే ఇక బాలు అయితే మీనాకి స్కూటీ కొనాలని షాపుకైతే తను వెళ్తాడు. వెళ్ళిన తరువాత మంచి స్కూటీలు మా వైఫ్కి కావాలి, స్కూటీ ఉంటే చూపించండి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడ సేల్స్ మ్యాన్ అయితే అడుగుతూ ఉంటాడు, మేడంకి ఏ కలర్ అంటే ఇష్టం సార్ అని అడగడంతో అప్పుడు ఏ కలర్ అంటే అంటూ బాలు అయితే అటు ఇటు చూస్తాడు. అప్పుడే ఇక బాలు సేల్స్మెన్తో, ఏంటి వీడికి భార్యకి ఏ కలరు కూడా ఇష్టముందో లేదో తెలీదా అని అనుకుంటున్నావు కదా, నిజంగానే తెలీదు, నా భార్యకి ఏ కలర్ అంటే ఇష్టమో నేను ఎప్పుడు కూడా అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతాను అని మీనాకైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, ఏంటండి మీరు మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను ఇంటికి భోజనానికి వస్తాను కానీ అసలు ఎందుకు చేశానో అడగకుండా నీ మట్టికి నువ్వు అడిగేస్తున్నావేంటి అని బాలు అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఇప్పుడు చెప్పండి ఎందుకు చేశారు అని అడుగుతుంది. నీకే కలర్ అంటే ఇష్టం అని అంటూ ఉంటే అప్పుడే మీనా, ఏ నాకు ఏ కలర్ అయితే ఇష్టమో ఆ కలర్ ఇంటికి వేయించుతారా అని అడుగుతూ ఉంటుంది మీనా. లేదు నీ ఒంటికి వేయిద్దామని, ముందు చెప్పు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నాకు అన్ని కలర్లు ఇష్టమేనండి, ఫలానా కలర్ అని ఏమీ లేదు అని అంటూ ఉంటే బాలు, అది కాదు మీనా, ఏదో ఒక కలర్ అంటే ఇష్టము ఉంటుంది కదా, అదే చెప్పు అని బాలు అంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలుపు రంగు అంటే ఇష్టం, మల్లెపూలు లాంటి తెలుపు రంగు, అలాగే లైట్ వంకాయ కలర్ అన్నా కూడా చాలా ఇష్టం, కనకాంబరం కలరు, బంతిపూల కలరు, ఇలాగా పూల కలరు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు అది విని మొత్తానికి పూల గంపవని అనిపించుకున్నావు కదా, అన్ని కలర్లు చెప్పేస్తున్నావు. సరే అయితే ఉంటాను అని అంటూ ఉంటాడు బాలు. అసలు ఏం కొంటున్నారండి మీరు? నాకు కానీ చీర కొంటే అత్తయ్య నన్ను ఇంట్లో ఉండనివ్వదు అని అంటూ ఉంటుంది మీనా. అవేమి పట్టించుకోవద్దులే కానీ సరే నేను వస్తున్నా అని అంటూ బాలు అయితే చెప్తాడు. ఫోన్ పెట్టేస్తాడు. అన్న గ్రే కలర్ ఉందా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఉంది సార్, అదిగోండి, దీనికి వెనకాల మీరు అనుకుంటున్నట్టు బాక్స్ కూడా పెట్టించుకోవచ్చు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే మరి ఈఎంఐ ఎంత కట్టాలి అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ అంటూ లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ మీ పేరు మీద ఎటువంటి ఈఎంఐ లేకపోతే మీరు ఈఎంఐ కట్టుకోవచ్చు, కానీ ఈఎంఐ ఉంటే మీరు మళ్ళీ కుదరదు సార్ అని అంటూ ఉంటే నా పేరు మీద ఈఎంఐ ఉంది అని అంటూ ఉంటాడు బాలు. సరే సార్, ఈఎంఐ ఉందంటున్నారు కాబట్టి ఇంకో 10,000 ఇవ్వండి, ఈఎంఐ ఎలా సెట్ చేయాలో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే సరే నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే బాలు ఎలా డబ్బు తీసుకురావాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రాజేష్ వచ్చి ఏరా సిస్టర్కి బండి కొనేసావా అని అడుగుతూ ఉంటే లేదురా 10,000 తక్కువయ్యాయి, ఈఎంఐ కట్టడానికి కుదరదని చెప్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే ఆ డబ్బులు నేను ఇస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు రాజేష్. అప్పుడే ఇక బాలు అయితే అది కాదురా, నెల నెల ఈఎంఐ అంటే మళ్ళీ మనం కట్టకపోతే బ్యాంకు వాళ్ళు బండి ఎక్కడున్నా రోడ్డు మీద ఉన్నా తీసుకువెళ్ళిపోతారు. ఆ అవమానం మీనా తట్టుకోలేదు, అప్పుడు నేను భరించలేను. ఆ 10,000 పూర్తిగా కూడా కట్టేసే బండి తీసుకోవాలని అనుకుంటున్నాను, అదే ఎలాగాని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంతలో ఒక పెద్ద ఆయన వచ్చి ఇక 10,000 చూపిస్తాడు. ఇక ఆ పెద్ద ఆయన్ని చూసి బాలు షాక్ అయిపోతూ మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే బాబు ఆ రౌడీలను ఇల్లు ఖాళీ చేయించు బాబు, నీకు దండం పెడతాను బాబు అని అంటూ ఉంటాడు అతను. నేను డబ్బులు తీసుకొని రౌడీయిజం చేసేవాళ్ళ నీ కంటికి కనిపిస్తున్నానా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటాడు అతనైతే, బాబు మా అమ్మాయి పెళ్ళి కుదుర్చుకున్నాను, ఆ ఇంటిని అమ్మితే కానీ పెళ్ళికి కట్నం గట్టా ఇచ్చుకోలేను, కానీ ఆ రౌడీ వెధవలు ఆ ఇంటిని ఖాళీ చేయడం లేదు, పైగా పెద్దవాణ్ణని కూడా చూడకుండా నన్ను ఎలా కొట్టారో చూడు బాబు, నా కూతురు పెళ్ళి ఆగిపోతే ఇంటిల్లి పాది అంతా కూడా ఆత్మహత్య చేసుకోవాలి, ఎలాగైనా ఈ గండం నుంచి నువ్వే గట్టెక్కించాలి బాబు అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని చెప్తూ ఉంటాడు.
బాలు అయితే సరే పదండి, మీకు నేను సహాయం చేస్తాను అని బాలు అంటాడు. రే బాలు, ఎందుకొచ్చిందిరా మనకి అని రాజేష్ అడ్డుకోబోతుండగా, అదేంట్రా ఆయన అంత బాధలో ఉండి మనల్ని సహాయం అంత దీనంగా అడుగుతూ ఉంటే చెయ్యకుండా ఎలా ఉంటాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు ఆ రౌడీల దగ్గరికి అయితే వెళ్తాడు. రౌడీల దగ్గరికి వెళ్ళి ఈ ఇల్లు మేము కొనుక్కున్నాము, ఇల్లు ఖాళీ చేయమని చెప్తాడు. ఆ ముసలోడు వాడికి ఖాళీ చేయడం లేదని నిన్ను పంపించాడా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళైతే రే ముందు ఇల్లు ఖాళీ చేయండిరా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏంట్రా ఏదో పెద్ద వస్తాదులా వచ్చావు, మేము ఎంతమంది ఉన్నామో చూసాంగా, నల్లిలా నలిపి పడేస్తాము అని రౌడీలు అయితే బాలుని అంటూ ఉంటారు. నేను మర్యాదగా ఒక్కసారే చెప్తాను, తర్వాత నా స్టైల్లో నేను చెప్తాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక బాలు అన్న మాటలకి చెప్తూ ఉంటాడు రౌడీ అయితే, ఏంట్రా కొడతావా, రా కొట్టు, ఏంట్రా నువ్వు మమ్మల్ని కొట్టేది అని ఆ రౌడీలు బాలు దగ్గరికి వెళ్ళి రెచ్చగొడతారు. అప్పుడు ఇక రౌడీలని బాలు అయితే చితకబాదుతాడు. బాలు రౌడీలను చితకబాది ఇలా అంటూ ఉంటాడు, మీరు ఒక్క నిమిషంలో ఇల్లు ఖాళీ చేయకపోతే తర్వాత ఇంకా మీకు దరువే అని బాలు వాళ్ళ చేత మొత్తానికి ఖాళీ చేయించేస్తాడు ఇల్లు అయితే. ఇల్లు ఖాళీ చేయించిన మూలాన బాలుకైతే అతను 10,000 ఇస్తాడు. అవి తీసుకొని వెళ్ళి బాలు మీనాకి స్కూటీ కొని ఇంటికైతే తీసుకొస్తాడు. అందరూ బయటికి రండి అని బాలు అందరినీ కూడా పిలుస్తాడు. ఇక అందరూ కూడా బయటికి వస్తారు. మీనా పూల కొట్టు పోయిందని పాప ఇంట్లో కొంతమంది ఎంత ఆనందపడ్డారో నాకు తెలుసు. కానీ ఇప్పుడు మీనా పూల కొట్టు పోవడం మంచిది అయ్యింది. మీనా పూల కొట్టు పోయి ఇప్పుడు స్కూటీ వచ్చింది. దీని మీదే నువ్వు మొత్తం అందరికీ కూడా పూలు సప్లై చేయొచ్చు, నీకు లాభం కూడా ఎక్కువే వస్తుంది. చూసావు కదా పూల గంపాని ఆ పేరే రాయించాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అది చూసి ప్రభావతి, రోహిణి ఇద్దరు కూడా కుళ్ళుకుంటూ ఉంటారు. మీనాని ఎంత తొక్కేయాలనుకున్నా ఈ బాలుగాడు మీనాకి ఇంతలా సహాయం చేశాడు, మళ్ళీ మీనా పూల వ్యాపారం మొదలు పెట్టేసింది అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. పూల బండి దగ్గర నుంచి ఆన్లైన్లో పూలు అమ్మే దాన్ని దాకా వెళ్ళిపోయావు, నిజంగా నువ్వు గ్రేట్ మీనా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే బాలు మీనా ఇద్దరూ కూడా ఇక బండి మీద రౌండ్ వెళ్ళి మంచి చేస్తారు. అప్పుడే ఇక రోహిణి అయితే, ఇదేంటత్తయ్య పూల కొట్టు తీయించేస్తే ఇంట్లో పడుంటుందనుకుంటే ఇప్పుడేంటి మొత్తానికి బాలు స్కూటీ కొనిచ్చాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అందరూ నీకులాగే ఉంటారా, నువ్వు చూడు నీ భర్త గుడి దగ్గర అడుక్కు తిన్నా కూడా నువ్వేమీ చెయ్యలేకపోతున్నావు, కనీసం వాడికి ఒక ఉద్యోగం కూడా ఇప్పించలేకపోతున్నావు, వాడి చేత బిజినెస్ కూడా పెట్టించలేకపోతున్నావు.
అందరూ నీకులాగే ఉంటారా? చూడు, మొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా భార్యాభర్తలు ఎక్కడా కూడా సంపాదనలో తక్కువ అవ్వకూడదని వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా అలాగే ఉండిపోతున్నావు అని అంటూ రోహిణిని తిడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. చినికి చినికి గాలివాన మళ్ళీ నా మీదకే వచ్చేసింది. మొన్నటిదాకా నన్ను మెచ్చుకున్న అత్తయ్య మళ్ళీ మా నాన్న గురించి మాట్లాడుతున్నారు. అబ్బా, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియడం లేదు అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతికైతే నిజం తెలిసిపోతుంది. వీడు దీనికి స్కూటీ ఎలా కొనిచ్చాడో తెలుసా? రౌడీయిజం చేసి కొనిచ్చాడండి. ఆ రౌడీయిజం చేసి వచ్చిన డబ్బులతో దీనికి స్కూటీ కొన్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే అసలు ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా పార్కులో పడుకోవడమే నయ్యం అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే రౌడీయిజం చేసి నా ఇంటి మీదకి గొడవలు తీసుకువచ్చి నా పరువు తీయాలని చూసిన వీడికి ఇంట్లో స్థానం ఉండదు. రౌడీయిజం చేసేవాడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోరా బయటికి అని అంటూ బయటికి గెంటేస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఆగండి అత్తయ్య, ఏంటి ఎందుకు నా భర్తని బయటికి గెంటేస్తున్నారు? ఆయన రౌడీయిజం చేయలేదు, రౌడీల్ని కొట్టారు, ఒక ఆడపిల్ల పెళ్ళికి డబ్బులు వచ్చేలా చేశారు. పెద్ద ఆయన వచ్చి డబ్బులు ఇచ్చి ఆ ఇల్లు ఖాళీ చేయించకపోతే నలుగురు ఆత్మహత్య చేసుకుంటామని ఆయన ముందు తలొంచి ఆయన కాళ్ళు పట్టుకోబోయారు. ఆ పెద్ద ఆయనకి సహాయం చేయాలని ఆయన వెళ్ళారు తప్ప రౌడీయిజం చేయలేదు. రౌడీయిజం చేసే రౌడీలను చితకబాదారు. ఆ సంగతి మీకు తెలియలేదా? ముందు చెప్పిన వాళ్ళు వెనకది ఏమీ చెప్పలేదా? నా భర్త గురించి నాకు తెలుసు అని అంటూ ఉంటుంది మీనా. ఎందుకత్తయ్యా, ఎందుకు మీరు మమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారు? నా భర్త నేను ఏది పోయినా సరే మళ్ళీ కొత్తగా బిజినెస్ స్టోర్ని స్టార్ట్లు చేస్తున్నాం, అది చూసి ఓర్చుకోలేకపోతున్నారా అంటూ మీనా అయితే ప్రభావతికి ఊహించని సమాధానం చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.